హలో! నేను Mee Bangaram cooking Special volgsలోకి ఈరోజు మనం చుక్కకూరతో ఒక నాన్ వెజ్ ఐటెం చేయబోతున్నాం. చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు చేసుకుని తిన్నారంటే వదిలిపెట్టరు. మనం చుక్కకూరని శుభ్రంగా ఆకులు తీసుకుని కడుక్కుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక అర కేజీ రొయ్యలు తీసుకుని ఒక నిమ్మకాయ పిండుకుని ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా 3 టైమ్స్ కడుక్కుని పక్కన పెట్టుకోండి. తర్వాత మన అంటే బాండి అంటారు, గిన్నె అంటారు, కళాయి అంటారు, మీ ఇష్టం, మూకుడు అంటారు. నేనైతే కళాయి అంటాను. సో నాది పెద్దది కాబట్టి దాంట్లో నేను ఉల్లిపాయలు ఫస్ట్ మనం టిప్పు తెలుసు కదా, ఆయిల్ ముందు వెయ్యను. ఏదైతే టమాటాలు ఉల్లిపాయలు నేను రెండు కొంచెం మిక్సీ కొట్టుకున్నాను, అంటే కొంచెం త్వరగా అయిపోవాలని. సో మీ ఇష్టం, మీరు కట్ చేసుకుని వేసుకోవచ్చు. మీ మిక్సీ కొట్టుకున్న దాంట్లో ఈ పాత్రలో వేసేసిన తర్వాత దాంట్లో కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూను ఉప్పు వేసి బాగా తడిపోయేంత వరకు వేయించుకోండి. దాంట్లో ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసేసేయండి. వేసేసి మంచిగా తిప్పుకోండి అనమాట. ఆవిరంతా ఆవిరైపోవాలి, బాగా వేడెక్కిపోవాలి, ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలన్నమాట. ఒక తడి చుక్క లేకుండా మంచిగా బాగా వేగిపోవాలన్నమాట. అంటే త్వరగా అయిపోద్దండి ఈ కర్రీ. మనం చాలా ప్రాసెస్ ముందు నూనె పోసి తర్వాత ఇవన్నీ వేయాలంటే త్వరగా వేగదన్నమాట. సో మనకి త్వరగా వేగాలంటే, త్వరగా కూర అయిపోవాలంటే ఇదిగో చూసారు కదా, నూనె చుక్క నీళ్ళు చుక్క లేకుండా మొత్తం వేయించేసాను. తర్వాత ఆయిల్ వేసుకుందాం. ముందు ఈ ఆకు కూడా వేసుకుందాం, ఎందుకంటే చుక్కకూరలో తడి ఉంటుంది కాబట్టి ఇది కూడా మగ్గిపోవాలి కాబట్టి. సో నేను మళ్ళీ ఆయిల్ వేయట్లేదు అప్పుడే. ఈ ఆకు అనేది, ఈ చుక్కకూర అనేది మనం శుభ్రంగా కడుక్కోవాలా, లేదంటే ఇసుక మట్టి ఉంటుంది కాబట్టి మనం ఏదైతే కట్ చేసుకుని వేసుకున్నామో, ఓన్లీ నేను ఆకులే వేసాను, కొమ్మలు వేయలేదు. కొమ్మలు వేస్తే ఏంటంటే కాడలు వేస్తే గట్టిగా ఉండి పంటికి తగిలితే బాగోదనమాట. సో నేను ఓన్లీ ఆకులే వేసాను. ఆకులు త్వరగా మగ్గిపోని చూసారు కదా, ఆ వేడికి మొత్తం ఆవిరైపోయింది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోండి, మంచిగా తిప్పుకోండి. అది ఇందాక మీకు చెప్పలేదు కాబట్టి ఇప్పుడు నేను చెప్పాను అనమాట. వేసుకుని గిరగిర తిప్పేసేయండి. చేతికి పని చెప్పండి, ఇలా గిర్ర గిర్ర తిప్పేయండి. మా గోదావరమ్మ స్టైల్లో చేసుకున్నారంటే మరి వదిలిపెట్టరండి, వామనాల్సిందే. మరి కూర ఒక్కసారి వండుకుని తిని చూసి చెప్పండి. అలాగేనండి. <laughs> ఇప్పుడు నేను ఆయిల్ వేసాను. తగినంత అంటే మీరు కూరకు తగ్గట్టు వేసుకోండి. ఈ నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కారం కంపల్సరీ ఎక్కువ ఉండాలి, లేదంటే అంత టేస్ట్ ఉండదు. చూసారు కదా, ఏదైతే రొయ్యలు నేను కడుక్కుని పక్కన పెట్టుకున్నానో నేను వేయించలేదు, కొంతమంది వేయించేస్తారు. ఎలాగో నేను ఇందులో వేయిస్తాను కాబట్టి సో నేను ముందు వేయించలేదు, పచ్చి రొయ్యలు వేసేసాను కడిగి శుభ్రంగాని. తర్వాత కారం 2 స్పూన్స్ వేసుకున్నాను. మనం ఏదైతే ఆయిల్ ఒక 5 స్పూన్స్ వేసుకున్నానో బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. ఆ ఆయిల్లో బాగా మగ్గబెట్టాలి, ఎందుకంటే మనం వాటర్ వేయాల్సిన పని లేదు, రొయ్యల్లో వాటర్ ఉంటుంది. సో అది మనకి పైకి తేలిపోతుంది. మన కూర ఉడికిపోయిందని ఆన్సర్ ఏంటంటే నూనె పైకి తేలుతుంది, అంటే కూర అయిపోయింది, నన్ను దింపుకుని తినేసేయండి అని అర్థం. <laughs> చూసారు కదా, నేను గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, తర్వాత చికెన్ మసాలా ఇవన్నీ వేసుకున్నాను. హోమ్ మీరు ఇంట్లో తయారు చేసింది వేసుకోండి, లేదంటే బయట కొనుక్కునే ప్యాకెట్లైనా వాడచ్చు, ఏం తప్పేం లేదు. బ్రాండెడ్ మంచి కంపెనీవి మంచిగా తయారు చేస్తారనమాట. సో సాల్ట్, కొంచెం మిరియాల పొడి కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి నేను వేస్తున్నాను. వేసి మీడియంలో అలా మగ్గబెడుతూ ఉండండి. చూసారు కదా, మన రొయ్యల్లో ఏదైతే వాటర్ ఉందో అది మనకి పైకి తేలిపోతుంది. ఇది మన గోంగూర టైప్ అండి. గోంగూర రొయ్యలు ఎలాగో ఇలాగా చుక్కకూర రొయ్యలు అనమాట. చాలా బాగుంటుంది. గోంగూర మళ్ళీ టేస్ట్గా ఉంటుందన్నమాట, పుల్ల పుల్లగా బాగుంటుంది. దీని రుచి వేరండి, ఒక్కసారి తింటే కదా వదులు ఎలా ఉందని తెలిసేది. ఇదేంట్రా ఇదేం కూర అని అనుకోకండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది. చూసారు కదా, మీరు కూర చూసి చెప్పేయచ్చు ఎలా ఉంది ఏంటన్నది. ఇంకెందుకండి లేటు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేయండి. కొత్తగా రొయ్యలు చుక్కకూర రొయ్య అద్దరిపోతుంది, పుల్ల పుల్లగా నోట్లో పెడితే అలా కరిగిపోతుంది అనమాట. చూసారు కదా. Thanks for watching. నేను Mee Bangaram cooking Special volgs. ఇలాంటివి మరెన్నో స్పెషల్ వంటకాలు మీకు పరిచయం చేస్తూ ఉంటాను. మీ గోదావరి అమ్మాయి ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. ఇది ఏంటంటే మీకు నేను చూపించేది కర్రీ వేసి ఇలా మీ అందరికీ కలిపి ఒక ముద్ద తినండి, టేస్ట్ చూడండి అని అర్థం అన్నమాట. మీరు చేసుకుని ఇంట్లో నేను చెప్పిన విధంగా చేసుకుంటే అది నేను వండినట్టు మీకు పెట్టినట్టేనండి. సో మీరు స్కిప్ చేయకుండా ఒకసారి ట్రై చేయండి. రొయ్యలు అన్నవి త్వరగా దొరికితే మట్టుకు వదలకుండా మీరు ట్రై చేయండి. ఈ రుచి ఒక్కసారి చూడండి.